Jagtial జిల్లాలోని తెలంగాణ electricity employees one one zero four union platinum jubilee celebrations Jagtial సర్కిల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ఏడుగురు మందితో స్థాపితమైనటువంటి యూనియన్ ఈ రోజుతో డెబ్బై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఐదో వసంతంలో అడుగుపెట్టిందని, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో వేలాది మందితో కూడి కార్మికుల పక్షాన కార్మికుల క్షేమమే కోరుకుంటూ ఉన్న ఒక పెద్ద యూనియన్ గా మారిందని అన్నారు. ఈ రోజు ఈ ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్ జరుపుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయమని అన్నారు. కార్యక్రమాన్ని పురస్కరించుకుని సీనియర్ రిటైర్డ్ నాయకులకు మరియు ఉత్తమ ఉద్యోగులుగా ప్రశంసా పత్రాలు పొందిన ఉద్యోగులకు మరి రిటైర్డ్ ఉద్యోగులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో Telangana electricity employees one one zero four union leaders Cheralu Devaraj, Ravishankar, Ramana, Nagaraju, Laxman, Suresh, Ravi, Madhusudan, Rajender, అజీజ్లతో పాటు కార్మిక సోదర సోదరీమణులు పాల్గొన్నారు.
ఈ రోజుకి మనం డెబ్బై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఐదవ సంవత్సరంలోకి అడుగెడుతున్న సందర్భంగా మనం ఈ రోజు ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. జై లెవెన్ not four, జై లెవెన్ not four. ఐక్యత, కార్మికుల ఐక్యత, ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్, కార్మికుల ఐక్యత, జై లెవెన్ not four, జై లెవెన్ not four. ఇంతకు ముందు మనము ఈ ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్ సందర్భంగా మన జెండా ఆవిష్కరణ Jagtial డివిజన్ ఆఫీస్ లోను తర్వాత జరుగుతుంది. దీనికి అధ్యక్షులు గారు అయినటువంటి చేరాల గారు అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇప్పుడు ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది.
మన రీజనల్ సెక్రటరీ దేవరాజు గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాను. రమణ,
జై eleven not four for union, eleven not four union, eleven not four union, eleven not four union. Zindabad, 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 Zindabad. हम एक है। आवाज दो, आवाज दो, आवाज दो।
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. Eleven not four, eleven not four, eleven not four.
మనము మన eleven not eleven nought four union బట్టి ఈ రోజుకు డెబ్బై ఐదు సంవత్సరాల్లో వసంతము స్టార్ట్ అయింది. కావున వాళ్ళ మన కార్మిక లోకానికి, కార్మికులకు, మహిళా మనులకు అందరికీ మన లెవెన్ not four తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభైలో ఏడుగురు మందితోని స్థాపించబడ్డ ఈ లెవెన్ not four union అంచెలంచెగా ఎదుర్కొంటూ మన సీనియర్స్, మన నాయకులు మనకిచ్చిన గొప్ప అవకాశం, మనం దాన్ని పెంచి పోషించుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ముందు ముందు మనము గర్వించదగ్గ యూనియన్గా కార్మికులపై, కార్మికుల యొక్క సమస్యలపై అవగాహన ఉండి కార్మికుల యొక్క సమస్యలు తీర్చే విధంగా ఎల్లకాలము మన యూనియన్ తరఫున ఫైట్ చేస్తుంటూ మన భావితరాలకు మనం ఇచ్చే బలాలు, మనం మన యొక్క స్ట్రెంత్ను మనం చూపెట్టుకుంటూ ముందుకు నడవాల్సిన అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంది. కావున మీరందరూ ఐక్యమత్యంతో అందరూ ఈ ఈ యొక్క ఫంక్షన్కి వచ్చినందుకు అందరికీ ప్రత్యేక వందనాలు చెప్పుకుంటూ జై లెవెన్ not four.
కార్మిక సోదరి సోదరులందరికీ నమస్కారం. ఈనాడు డెబ్బై ఐదు సంవత్సరాల ప్లాటినం జూబ్లీ జూబ్లీ మనం నిర్వహించడం జరుగుతుంది. పన్నెండు వందల యాభైలో స్థాపించబడిన లెవెన్ not four union అక్కడి నుంచి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఐదు సంవత్సరాలు అడుగు పెడుతున్నందుకు ఈ ఉత్సవాలు అనేది రాష్ట్ర వ్యాప్తంగా జరగడం జరుగుతుంది. రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ప్రతి ఒక్క జిల్లాలో జరుపుకుంటూ అదేవిధంగా Jagityal జిల్లాలో కూడా జరుపుకుంటున్నాం. అయితే ఈ మా లెవెన్ not four అనేది మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఒక ఏడుగురితో స్టార్ట్ అయ్యి అంచెలంచెలుగా ఎదిగి ఎన్నో పోరాటాలు చేసి ఈ అంటే ఇంతకుముందు ఉన్న లెవెన్ not four అనే లెవెన్ not four ఒకటే ఒక లెవెన్ not four స్థాపించబడింది. దాని తర్వాత ఇంకా ఎన్నో వచ్చినాయి. కానీ ఉన్న చరిత్ర మాత్రం లెవెన్ not four అనేది పెద్దది. ఉన్న మా స్టేట్లో ఉన్న ఎంప్లాయీస్ ఒక యాభై వేల మంది ఎంప్లాయీస్ అయ్యేది ఉంటే అందులో ఇరవై ఐదు వేల మంది లెవెన్ not four కార్మికులే ఉండడం జరిగింది. ఇది చాలా మా మా ఉన్న సీనియర్ నాయకుల గొప్పతనం. ఎందుకంటే ప్రతి ఒక్కరి కార్మికుల పక్షాన ఉన్న నాయక నాయకత్వాలు ఎంతో మంది ఉండి మమ్మల్ని అందరి నాయకులు చేసి వాళ్ళు కూడా రిటైర్ అవ్వడం జరిగింది. వాళ్ళ నాయకత్వంలోనే మేము కూడా ఉండి అదే విధంగా అందరికీ సేవలు చేస్తూ మేము ఉంటున్నామని ఈ మనస్ఫూర్తిగా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
మన లెవెన్ not four అంటేనే ఉద్యమాల ఉద్యమాలకు పెట్టింది పేరు. మన లెవెన్ not four స్థాపించి పంతొమ్మిది వందల యాభై నాడు స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు మనం డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఇందులో దాదాపు మనం పంతొమ్మిది వందల యాభై స్టార్ట్ అయినప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి మనం పోరాడుతున్నాము. ఇప్పటి వరకు మనము క్యాజువల్ లేబర్ను ప్లస్ ఈడబ్ల్యూ బ్యాచ్లను, ఇప్పటివరకు మన ఆర్టీజీలను వీళ్ళందరినీ వారికి మన యూనియన్ తరఫున ఉద్యోగాలు ఇప్పించిన ఘనత మన యూనియన్ అని చెప్పుకోవడానికి గర్వకారణం మనం. ఎందుకంటే మన సీనియర్ నాయకులు ఎవరికి కూడా మన డిపార్ట్మెంట్లో వెట్టి చాకరీ చేయించిన అందరినీ వారందరికీ ఉద్యోగము ఇప్పించుకుంటూ వారు ఇప్పటి వరకు కొంతమంది రిటైర్ అయినారు, ఇంకా కొంతమంది ఉన్నారు. వారిని కూడా మేము త్వరలోనే వారందరినీ కూడా మేము పర్మనెంట్ చేయించడానికి మేము లెవెన్ not four తరఫున మేము పోరాటం చేస్తామని నాకు ఇంకా అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై లెవెన్ not four.
నేటి ప్లాటినం జూబ్లీ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన కరీంనగర్ Jagtial సర్కిల్ కార్మిక సోదరులు సోదరిమణులందరికీ డెబ్బై ఐదు సంవత్సరాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మన యూనియన్ పంతొమ్మిది వందల యాభైలో స్థాపించింది. అది కూడా ఏడుగురితో స్టార్ట్ చేసి అంచెలంచెలుగా ఎదిగి మరి నేడు రాష్ట్రంలోనే మెజార్టీ యూనియన్గా ఉన్నటువంటి మన లెవెన్ not four union మరి ఎంతో గొప్పది. ఎప్పుడు కానీ మన మెంబర్లు ఎక్కువ ఉండి మరి మనమే పై చేయిగా ఉండి మన కార్మిక సోదరులు లెవెన్ not ఫోర్లో చేరవడం మరియు స్ఫూర్తిదాయకము. ఇకపోతే ఎప్పుడు కానీ కార్మికుల శ్రేయస్సు కొరకు పోరాడి ఆయుష్లకు శ్రమించినటువంటి యూనియన్ అంటే లెవెన్ not ఫోరే. ప్రతి ఒక్క కార్మికుడికి క్యాజువల్ లేబర్ అయినటువంటి క్యాజువల్ లేబర్లకు మరి వీడబ్ల్యూస్కి అందరికీ రెగ్యులైజ్ చేసి మరి ముందు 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 స్థానంలో ఉండి అందరినీ రెగ్యులైజ్ చేసినటువంటి ఘనత మన లెవెన్ not ఫోర్కే ఉంది. ఇకపోతే మరొకసారి డెబ్బై ఐదు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.